జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7వ తేదీ భాద్రపద పౌర్ణమి నాడు అతిపెద్ద సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఇది చాలా శక్తివంతమైనది. అందులో పౌర్ణమి నాడు రావడం చాలా విశేషం. అందుకే అంత శక్తివంతంగా మారింది. ఇంతటి శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం నాడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. శతభిష నక్షత్రం కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం చాలా అరుదుగా ఏర్పడతాయి. అయితే ఈ నెలలో మాత్రం సంపూర్ణంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం మనసుల పైన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది? గ్రహణ సమయంలో పాటించాల్సిన విధివిధానాలు ఏమిటి? గ్రహణం పూర్తయిన తర్వాత ఏ నియమాలు పాటించాలి? గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి? ఇలా ఎన్నో విషయాలు గురించి ఈ వీడియోలు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు రాత్రి 9:55 చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి 1:26 వరకు గ్రహణం ఉంటుంది. గ్రహణం ఏర్పడటానికి 2 గంటల ముందే గ్రహణ వేద ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో ఆహారాన్ని తినకూడదు. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 7:55 లోపే ప్రతి ఒక్కరూ ఆహారాన్ని తినేయండి. 7:55 తర్వాత ఎవరు ఆహారాన్ని తినకూడదు. గ్రహానికి ముందు ఏదైనా ఆహార పదార్థాలు వండితే గ్రహణం తర్వాత వాటిని అసలు తినకూడదు. అయితే మీ ఇంట్లో ఏవైనా నిల్వ పదార్థాలు ఉన్నా లేదా పచ్చళ్ళు ఉన్న వాటిపైన దర్పలు కానీ 2 తులసి ఆకులు కానీ వేసుకోండి. లేదంటే ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి పచ్చలన్నీ పాడైపోతాయి. ఇక గ్రహణం ప్రారంభానికి ముందు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పట్టు స్నానం చేయాలి. అంటే సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9:55 లోపు ప్రతి ఒక్కరు తల స్నానం చేయాలి. తలకు షాంపూ పెట్టకుండా చన్నీటితోనే తలస్నానం చేయాలి. అయితే వేడి నీళ్లతో మాత్రం గ్రహణ పట్టు స్నానం చేయకూడదు. అయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గ్రహణ నియమాలను పాటించకపోయిన పరవాలేదు. గ్రహణం ఏర్పడడానికి ముందే మీ పూజ గదిని మూసేయాలి. అలాగే ఇంట్లో తులసి కోట ఉన్నవారు తులసి కోట పైన ఏదైనా వస్త్రాన్ని వేసుకోండి.
ఇక గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. అలాగే వంట చేయకూడదు. పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే గ్రహణ ప్రారంభానికి ముందే మీ ఇంటి తలుపులు అలాగే కిటికీలు మొత్తం మూసేయాలి. ఈ గ్రహణ సమయంలో వీలైనంతవరకు ఇంట్లోనే ఉండండి. ఎవరు కూడా బయటకు రాకూడదు. గ్రహణం ప్రారంభానికి ముందే సూతక కాలం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ 7వ తేదీన ఎవరూ కూడా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం ఇలాంటి పనులు అసలు చేయకండి. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం వచ్చింది. ఇదే రోజున గ్రహణం ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ ఆదివారం నాడు మాత్రం ప్రతి ఒక్కరు మాంసాహారానికి దూరంగా ఉండండి. ఇక సెప్టెంబర్ 7వ తేదీన కొత్త పనులు ప్రారంభించకూడదు. దూర ప్రయాణాలు చేయడం మానుకోవాలి. ఇలా ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఇక ఈ గ్రహణ సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ఇంటి ముందు కొంతమంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. అయితే ఈ సెప్టెంబర్ 7వ తేదీన మాత్రం రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. గ్రహణం ప్రారంభానికి 9 గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 1 గంట నుంచి సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సూతక కాలంలో ఆలయాలు తలుపులన్నీ మూసివేస్తారు. దేవాలయాల్లో పూజలు చేయరు. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. అలాంటివారు ఈ గ్రహణం పూర్తయిన తర్వాత గుమ్మడికాయని తీసేసి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ గ్రహణ సమయంలో గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం నశించిపోతుంది. కాబట్టి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఇక గర్భిణీలు మాత్రం గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చీకటిగా ఉన్న గదిలో నిద్రించాలి. మంచం పైన కదలకుండా పడుకోవాలి. ఈ నియమం మాత్రం గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి. ఇక ఇనుముతో చేసిన వస్తువులు ఏదైనా సరే విగ్రహ సమయంలో మన శరీరం పైన ఉండకూడదు. ఈ గ్రహణ సమయంలో ఇనుప మంచాల పైన పడుకోకూడదు. అలాగే ఇనప వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే మనలో చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి పిన్నిసులు పెట్టుకుంటారు. శాస్త్రపరంగా మంగళసూత్రానికి పిన్నిసులు పెట్టకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయంలో మాత్రం మంగళసూత్రానికి పిన్నిసులు ఉండకూడదు. అయితే మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ గ్రహణ సమయంలో దుర్గాదేవిని అలాగే పరమేశ్వరుని స్మరించుకోండి. ఈ దేవతలకు సంబంధించిన దైవమంత్రాలు చదువుకోండి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో ఓం దుర్గా దేవియే నమః అనే మంత్రం ఎక్కువగా చదవండి.
అలాగే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువ చదువుకోండి. తద్వారా మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక గ్రహణం పూర్తయిన మర్నాడు గ్రహణశూల ఏర్పడుతుంది. అంటే సెప్టెంబర్ 8వ తేదీన గ్రహణశూల ఉంటుంది. ఈ రోజున ఎవరూ కూడా దూర ప్రయాణాలు చేయకూడదు. ఎంత ముఖ్యమైన పనులు ఉన్నా సరే సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం నాడు ప్రయాణం చేయకండి. అలాగే సెప్టెంబర్ 8వ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గ్రహణ విడిపు స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తలస్నానం చేసి ఏదైనా శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకం చేస్తే గ్రహణ దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత సెప్టెంబర్ 8 సోమవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అప్పుడే గ్రహణ దోషం తొలగిపోతుంది. అదే విధంగా మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రపరిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. ఏదైనా గ్రహణ దోషము ఉంటే వెంటనే తొలగిపోతుంది. అలాగే గ్రహణం పూర్తయిన మర్నాడు అంటే సెప్టెంబర్ 8వ తేదీన మీ స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. పేదలకు ఆహారాన్ని దానం చేయండి. లేదా వస్త్రాలు దానం చేయండి. దీనివల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. శతభిష నక్షత్రం వారు అలాగే పూర్వభాద్ర నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. కుంభరాశి మరియు మీన రాశి వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. మిథున రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీనరాశి అలాగే మకర రాశి వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. లేదా దక్షిణామూర్తి స్తోత్రం వినండి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు బియ్యం మినుములను దానం చేయండి. అలాగే మీకు వీలైతే గోమాతకు తోటకూరను ఆహారంగా తినిపించండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే గ్రహణ ప్రభావం లేకుండా ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు. ఇక ధనస్సు రాశి, కన్య రాశి, వృషభ రాశి మరియు మేష రాశి ఈ నాలుగు రాశుల వారికి మాత్రం అదృష్టం కలిసి రాబోతోంది. ఈ విధంగా గ్రహణ నియమాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలను తీసుకుంటే ఎలాంటి చెడు ఫలితాలు లేకుండా ఉంటాయి. జై శ్రీరామ్.